ఈరోజు cauliflower pakoda ఎలా చేయాలో చూసేయండి. దీనికోసం cauliflowerని ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని ప్యాన్లో వాటర్ పోసి కొద్దిగా సాల్ట్, పసుపు, cauliflower ముక్కలు కూడా వేసి 3 మినిట్స్ కుక్ చేసుకుని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు cauliflower ముక్కల్లోకి కోటింగ్ కోసం maida, cornflour, rice flour, ginger garlic paste, garam masala, chilli powder, dhania powder, salt, వంట సోడా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి బాగా వేడి చేసి మనం చేసుకున్న cauliflower ముక్కలు వేసి లైట్గా కలర్ మారేదాకా కలపకుండా ఉండాలి. ఇప్పుడు క్రిస్పీగా రెండు వైపులా ఫ్రై చేసుకుని తీసుకుంటే cauliflower pakoda రెడీ అయిపోతుంది. సబ్స్క్రైబ్.